సమస్యలను పరిష్కరించాలని రాష్ట్ర ఏపీయూడబ్ల్యూజే పిలుపు మేరకు ఈరోజు గుంటూరు డిపిఆర్ ఆఫీస్ ఎదుట ఏపీయూడబ్ల్యూజే గుంటూరు జర్నలిస్ట్ సంఘం ఆధ్వర్యంలో ఒకరోజు దీక్షా కార్యక్రమాన్ని చేపట్టాం. ఎంత ఎన్నో సంవత్సరాలుగా జర్నలిస్టులుగా పనిచేస్తూ ఎలాంటి లాభాపేక్ష లేకుండా జీవిస్తున్న మాకు ఈ జర్నలిస్టులకు ఇచ్చే అక్రిడేషన్ కార్డులను, గుర్తింపు కార్డులను సైతం ఈ ప్రభుత్వం నిలిపివేసి సంవత్సరాలు నెలల తరబడి ఇబ్బంది పెడుతుంది. ఇప్పటికీ కొంతమంది జర్నలిస్టులకు మంజూరు చేసి కొంతమందికి మంజూరు చేయకుండా ఇబ్బంది పెడుతుంది. ఈ కార్యక్రమం ఈ విధానాన్ని నిరసిస్తూ యూనియన్ ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. చనిపోయిన జర్నలిస్టులకు ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందజేస్తామని చెప్పి ఏడాది క్రితం జీవో జారీ చేసి ఇప్పటి వరకు ఆర్థిక సాయాన్ని ఇవ్వలేదు. ఇంకా అనేక సమస్యలను పరిష్కరించకుండా అటు ప్రభుత్వం, ఇటు ఐఎండ్పిఆర్ డిపార్ట్మెంటు జర్నలిస్టుల జర్నలిస్టుల పట్ల చూపుతున్న సీతకన్నును నిరసిస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఇప్పటికైనా ప్రభుత్వం కన్ను తెరిచి మాకు ఈ ఆర్థిక సహాయ మాకు మాకు రావాల్సిన ఆర్థిక సహాయాన్ని కానీ మాకు సంబంధించిన సమస్యలు కానీ వెంటనే పరిష్కరించాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
రాష్ట్ర ప్రభు రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండున్నర సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ జర్నలిస్టులు ఇచ్చిన హామీల్లో ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేకపోయింది. కరోనా బారిన పడి మరణించిన జర్నలిస్టులకు ఐదు లక్షల రూపాయలు ఇస్తామని జీవోని ప్రకటించి ఆ హామీని అమలు చేయడంలో జాప్యం చేస్తూ వస్తుంది. అలాగే గుంటూరు జిల్లాలో చిన్న పత్రికలకు మరియు లోకల్ ఛానల్స్ కేబుల్లకు కూడా ఈ నేటికి కూడా అక్రిడేషన్లు ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన పాదయాత్రలో జర్నలిస్టులకు మేము అన్నీ సమకూరుస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఆ హామీ మేరకు గుర్తింపు సంఘాలతో సమావేశాలు, సమీక్షలు నిర్వహించి జర్నలిస్టుల పక్షాన ఆయన మంచి ఒక నిర్ణయం తీసుకుంటారని మేము ఆశాభావంతో ఉన్నాము. ఇప్పటికైనా సరే ప్రభుత్వం జర్నలిస్టుల సమస్యలపైన సానుకూలంగా నిర్ణయం తీసుకోవాలని, లేని పక్షంలో దశల వారీగా ఆందోళన చేయవలసి వస్తుందని ఈ ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. Andhra Pradesh union of working journalist చేస్తున్న ఈ తొలి ఉద్యమం కాదు, రెండు సంవత్సరాలు చేస్తున్న ఈ ఉద్యమం మరింత ఉద్రేకం కాకముందే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు జోక్యం చేసుకొని జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలని మనవి చేసుకుంటాం.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా కరోనాతో చనిపోయిన జర్నలిస్టులకి గత సంవత్సరం ఐదు లక్షల రూపాయలు పరిహారం ఇస్తానని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం జీవో విడుదల చేసింది. జీవో విడుదల చేసే సంవత్సరమైనా ఇంతవరకు కూడా చనిపోయిన కుటుంబాలకు పరిహారం ఇవ్వలేదు. అలాగే జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసేటప్పుడు కూడా స్వయంగా జర్నలిస్టులందరికీ నేను అధికారంలోకి వస్తే జర్నలిస్టులందరికీ ఇల్లు, ఇళ్ల స్థలాలు నిర్మించిస్తా అన్నారు. రెండున్నర ఏళ్ళైనా కానీ ఇంతవరకు ఇల్లు కానీ ఇళ్ల స్థలాలు కానీ ఇచ్చిన పరిస్థితి లేదు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులకు సంబంధించి చిన్న పేపర్లు, చిన్న పత్రికలు, లోకల్ కేబుల్స్కి నేటికి కూడా ఎక్రిడేషన్లు ఇచ్చిన పరిస్థితి కనిపించలేదు. వారందరికీ ఎక్రిడేషన్లు ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటుగా రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించడంలో రాష్ట్ర ప్రభుత్వం కానీ గుంటూరు జిల్లా సమాచార శాఖ పూర్తిగా వైఫల్యం చెందింది. దీనిలో భాగంగానే రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉదయం నుంచి సాయంకాలం వరకు రిలే నిరాహారదీక్ష చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి సహకరించిన గుంటూరు జిల్లా ఏపీడబ్ల్యూజే నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
చాలా సిగ్గుగా ఉంది, చాలా నిస్సిగ్గుగా ఉంది. గుంటూరు డిపిఆర్ఓ డిడి రఫీ గారు చిన్న పత్రికలకి, లోకల్ ఛానల్స్కి, జిల్లాలో ఉన్నటువంటి అర్హత ఉన్నటువంటి పాత్రికేయులకి ఎక్రిడేషన్ కార్డులు ఇవ్వడానికి చాలా వెనకాడుతున్నాడు. మరి అతను ఆస్తి ఇచ్చినట్టుగా ఫీల్ అవుతున్నాడు. గతంలో గుంటూరు జిల్లాలో పద్దెనిమిది వందల డెబ్బై రెండు ఎక్రిడేషన్ కార్డులు కొనసాగుతూ ఉన్నాయి. మరి ఈ రోజున కేవలం ఆరు వందల ఎనిమిదే ఇచ్చి ఇంకా ఎక్రిడేషన్ కార్డు ఇవ్వడానికి కూడా అతని ఇంట్లో ఆస్తి తీసుకొచ్చి ఇచ్చినట్టుగా ఫీల్ అవుతున్నాడు ఆ గుంటూరు డీడీ రఫీ. ఏమయ్యా, కరోనాతో జర్నలిస్టులు చనిపోయారు, నిత్యం మీ వార్తలు ఇచ్చేది మా వాళ్ళు, నాయకులు వచ్చినా ప్రజా సంఘాలలో వచ్చినా నీ కార్యక్రమాలు నువ్వు ప్రతిరోజు ఆఫీసులో కూర్చొని రఫీ డీడీ ఏం చేస్తున్నావు నువ్వు? నీ ప్రెస్ నోట్లు ఎవరు పంపిస్తున్నావు? విలేకరులు పంపిస్తున్నావు. వాళ్ళకి ఎక్రిడేషన్ కార్డులు ఇవ్వడానికి ఎందుకు వెనకాడుతున్నావు? నీ ఉద్యోగం పోయిద్దనా? గతంలో ఉన్నాడు కలెక్టర్ గారు నిన్న అసలు దగ్గర కూడా రానిలా, కలెక్టర్ ఆఫీస్ కేర్లు కూడా దొక్కుదేలా నిన్ను అసలు. కలెక్టర్ గారి పేరు చెప్పట్లా నేను. అసలు నీకు విధానాలు తెలుసా? నీకు జర్నలిస్టు విధానాలు తెలుసా? నీకు తెలియనటువంటి వాడు డీడీ అయ్యావు. ఇన్కమ్ ట్యాక్స్ సర్టిఫికేట్ కావాలంటావు, చార్టెడ్ అకౌంట్ ఇచ్చిన సర్టిఫికేట్ చల్లదంటావు. అంటే చార్టెడ్ అకౌంట్ కంటే నువ్వు మేధావ్యా? నువ్వు డీడీ ఎంత మాత్రం నువ్వు మేధావర్గం చెందినోడువా? నువ్వు ఫోర్త్ ఎస్టేట్లో సాధిస్తావా? నువ్వు కమిషనర్ ఆఫీస్ నుంచి కార్డులు ఇవ్వమని వాళ్ళు చెప్తా ఉన్నారు. నీకు ఇన్కమ్ ట్యాక్స్ అడుగుతావు, చార్టెడ్ అకౌంట్ ఇచ్చాడు కార్డు చెల్లదంటావు. ఏ నీ ఇష్టమేనా? నీ ఇల్లా? నీ జాగీరా ఇదేమన్నా న్యాయం ఉందండి ఏమన్నా మీకేమన్నా? నీ ఆస్తి ఇవ్వమన్నావా? నీ పొలాలు ఇవ్వమన్నావా? నీళ్లు రాసి ఇవ్వమన్నావా? ఎక్రిడేషన్ కార్డు ఇవ్వమంటావు ఇంతవరకు రెండున్నర సంవత్సరం అయిందే. నువ్వు రెండున్నర సంవత్సరాల గురించి ఫైళ్ళు మొత్తం నీ దగ్గర పెట్టుకొని ఒక ఫైల్ అనేది చూసావా ఇప్పుడు దాకా? నువ్వు మ్యాన్ పవర్ లేదంటావు, కంప్యూటర్ పని చేయట్లేదు అంటావు. ఏం చేతకానవాడు ఎందుకు ఇంటికి వెళ్ళిపోక ఇంటికి పోయి పని చేసుకోవాయా? చక్కగా ఇంకో పని చేసేవాడు ఎవడు వస్తాడు ఇక్కడికి. మరి గుంటూరు కలెక్టర్ గారు కూడా నిమ్మక నీరెత్తినట్లుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇక్కడ గుంటూరు జిల్లా రాజధానిలో దగ్గరలో ఉంది, చైతన్యవంతమైన జిల్లా ఇది గుంటూరు జిల్లా. మరి ఇలాంటి జిల్లాలో కూడా ఇంతవరకు ఎక్రిడేషన్ కార్డులు ఇవ్వాలా? చిత్తూరు జిల్లాలో ఇచ్చారు రెండు వేల ఐదు వందల దాకా, కడప జిల్లాలో ఇచ్చారు, కర్నూలు జిల్లాలో ఇచ్చారు. ఇవన్నీ పోతే ఎక్రిడేషన్ కార్డులు ఇవ్వడానికి కూడా మీకు మనసు రావటం లేదే. మీ వార్తలు మాత్రం మా వాళ్ళు ప్రతిరోజు రాయాల్సిందే, నిత్యం చూపించాల్సిందే, లేకపోతే మీకు నిద్ర పట్టదు. ఏమన్నా మీకు న్యాయంగా ఉందా చెప్పండి? చనిపోయిన పాత్రికేయులకి, కరోనాతో చనిపోయినటువంటి వారికి ఐదు లక్షలు ఇస్తామని జీవో ఇచ్చి సంవత్సరం గడుస్తుంటే ఇంతవరకు ఒక్క జర్నలిస్టు కుటుంబాన్ని కూడా ఆదుకున్న దాఖలాలు లేవే. ఏమన్నా మీకు న్యాయంగా ఉందా ఇది? పక్కన ఉన్న ఒరిస్సా రాష్ట్రం వాళ్ళు ఇచ్చారు ఐదు లక్షలు, పక్కన ఉన్న తెలంగాణ వాళ్ళు మూడు లక్షలు ఇచ్చారు, తమిళనాడు రాష్ట్రం ఇచ్చింది, ఇన్ని రాష్ట్రాలు ఇస్తా ఉన్నారు. మరి మన రాష్ట్ర ప్రభుత్వం మరి ఎందుకో పాత్రికేయుల మీద కక్ష కట్టింది. ఈ విధంగా కక్ష కట్టి విలేకరుల యొక్క జీవన శైలిలో మార్పు రాకపోగా విలేకరుల యొక్క జీవిత విధానాలలో ప్రభుత్వం అవలంబిస్తున్న వ్యతిరేక విధానాలు, అధికారులు అవలంబిస్తున్న వ్యతిరేక విధానాల వల్ల పాత్రికేయుల యొక్క జీవిత శైలి పూర్తిగా దిగజారిపోయింది. ఈ రోజున కూటి కూడా జరగనటువంటి పరిస్థితి ఈ రోజున పాత్రికేయుల్ని. పనిచేస్తున్న జర్నలిస్టులకి ఎక్రెషన్ కార్డులు ఇవ్వు, మరి జిఎస్టీ వద్దని వాళ్ళు చెబుతున్నారు. చిన్న పత్రికల వారికి జిఎస్టీ కావాలని నువ్వు అంటున్నావు, జిఎస్టీ పెట్టారు, ఇన్కమ్ ట్యాక్స్ అడుగుతావు, ఇన్కమ్ ట్యాక్స్ పెడితే ప్రెస్ స్లిప్స్ అడుగుతావు, ప్రతిదీ నీ ఇష్టం, అదే జీవో కాపీ అంటావు. జీవో కాపీ ఇల్లు వాళ్ళ మిగతా జిల్లాలో లేరా? గుంటూరు జిల్లా మరీ దారుణంగా ఉంది. గుంటూరు జిల్లాలో డీడీ రఫీ చేతగాని వాడు, చేతగాని విధానాలతోటి తెలియనితనంతో పనిచేస్తా ఉన్నాడు. తెలుసుకొని పనిచేయమని ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏపీడబ్ల్యూఏ యూనియన్ పిలుపునిచ్చింది. రాబోయే కాలంలో పాత్రికేయుల సమస్యలను ముఖ్యమంత్రి గారు పట్టించుకొని పరిష్కారం చేసే దిశగా పయనం చేయండి అయ్యా. మిమ్మల్ని ఆస్తులు కట్టలేదు, మేము పొలాలు రాసియమంటల్లా, పాత్రికేయులకి అక్రిడేషన్ కార్డులు ఇవ్వమంటున్నాము, ఇన్సూరెన్స్ ఇవ్వమంటున్నాము, హెల్త్ కార్డులు ఇవ్వమంటున్నాము, చనిపోయిన జర్నలిస్టుల కుటుంబాలను ఆదుకోమంటున్నావు. అంతేగాని మాకు ఆస్తులు రాసియమనో, బిల్డింగులు రాసియమనో, పొలాలు రాసియమని మేము అడగట్లేదయ్యా. మీ వార్తలు మేము రాస్తున్నాం, మీ వార్తలు మేము ఇస్తున్నాం. అర్హత ఉన్న జర్నలిస్ట్ అందరినీ గుర్తించండి అయ్యా. అక్రిడేషన్ కార్డులే ఉండయ్యా, చేతగా నీడిని ఇంటికి పంపించండి అయ్యా. దయచేసి పాత్రికేయులందరూ సహకరించాలని కోరుతా ఉన్నానయ్యా.